ఐ పోలవరం మండలం ఎదుర్లంక ఏటిగట్టుపై రాత్రి జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన యువకుడి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఐ పోలవరం మండలం గుత్తినదీవి జగ్గంపేట గ్రామానికి చెందిన ఓలేటి మణికంఠ ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ధాన్యం లోడుతో ఉన్న ట్రాక్టర్ ఎదురుగా ఢీకొట్టడంతో యువకుడు తీవ్రంగా గాయపడ్డాడు. కొన ఊపిరితో ఉన్న యువకుడిని హాస్పిటల్కి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు. దీంతో మృతుడి బంధువులు, గ్రామస్తులు బాధితుడికి న్యాయం చేయాలని కోరుతూ ఐ పోలవరం పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన నిర్వహించారు. మృతదేహంతో పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. వెంటనే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఐ పోలవరం పోలీస్ స్టేషన్లో ప్రమాద ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను ఆఫీస్ పని చేస్తాను, కింద అనుకుంటాను, లేపి పక్కన పెట్టాను. ఇప్పుడేమో యాభై లక్ష, ఇప్పుడేమో యాభై లక్ష అన్నాడు. దానికి అర్థమేంటి? ఏమీ లేదు అసలు. యాక్సిడెంట్ కేసే కదా అసలు. కర్మకాలి వాడికి దేవుడు అలా రాశాడు.
నా కొడుకులు గుద్దుడు పక్కన పోయాడు బాబా. కొడుకా కొడుకా కొడుకా, నా బాబా నీకు ధర్నాలు చేస్తున్నారు కొడుకా కొడుకా. నా బాబా నా వెనకంట నా వెనకంట గుద్దురాడు అంత బాబట్టాడు అదే కొడుకా.